Sri Aadi narayana Swamy Temple, Kodakanchi. మరి ఈ యొక్క కోడకంచి దేవాలయాన్ని పురాతనమైనటువంటిది, వెయ్యి సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి దేవాలయం. దాన్ని చూద్దాం రండి లోపలికి వెళ్ళి. ఇక్కడ మనం చూస్తున్నటువంటిది కోనేరు. ఇది ఆదినారాయణ స్వామి వారి కోనేరు. ఇది ఎంతో పవిత్రమైనటువంటిది. ఇక్కడ పూర్వకాలం నుంచి కూడా వచ్చేటువంటి భక్తులు ఇక్కడనే స్నానం చేసి మరి స్వామివారిని దర్శించుకునేటువంటి వారు. ఇక్కడ ఎంతో పవిత్రమైనటువంటి దేవాలయంలో ఉన్నటువంటి కోనేరులో మనం స్నానం ఆచరించినట్లయితే వివిధ రకాలైనటువంటి అంటువ్యాధులు కూడా పోయేటువంటిది ఉన్నదనేటువంటిది కూడా ఒక ప్రతీతి ఇక్కడ ఉన్నది. చర్మ వ్యాధులు కావచ్చు, మనకు ఉన్నటువంటి ఏవైనా కానీ పోయేటువంటి అవకాశం ఉందనేటువంటి ఇక్కడ ఉన్నటువంటి భక్తులు తెలియజేస్తున్నారు. ఇది ప్రత్యేకమైనటువంటి ఒక కోనేరు. ఈ కోనేరులోనే మనం కాళ్ళు కడుక్కుని మనం స్నానం చేసి స్వామివారిని దర్శించుకోవడం కూడా జరుగుతుంది.
ఇక్కడ మనం చూస్తున్నటువంటిది ఆదినారాయణ టెంపుల్. ఇది ఈ ఆదినారాయణ స్వామి దేవాలయం పురాతనమైనటువంటిది, Kodakanchi లో మనకు ఉంది. ఇది సంగారెడ్డి జిల్లా జిల్లా మండలం లోపల పురాతన దేవాలయం మనం చూస్తున్నాం.
మండే రోజు వస్తాను నేను లేను ఊర్లో.
ఇక్కడ మంచి మహత్తరమైనటువంటి స్వామివారు కోరిన కోరికలు తీర్చేటువంటి దేవాలయం. మరి ఒక కోనేరు కూడా ఇక్కడ పక్కకు ఏర్పడి ఉంది. ఇప్పుడు మనం స్వామివారిని దర్శిద్దాం.
ఇక్కడ మనం చూస్తున్నటువంటి పురాతనమైనటువంటి అధికార మనకి కోడకంచిలో ఏర్పడి ఉంది. ఈ కోడకంచి యొక్క ప్రత్యేకత ఏంటంటే, మన కంచిలో అయితే ఏ విధంగా అయితే బంగారు బల్లులు ఉన్నాయో వెండి బల్లి బంగారు బల్లి కూడా మనం గర్భగుడిలో చూస్తాం. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే స్వామివారి యొక్క ధ్వజస్తంభం కూడా ఇక్కడ ఏర్పడి ఉంది. సుమారుగా ఇది వెయ్యి సంవత్సరాల క్రితం కూడా ఇది నిర్మింపబడినటువంటిది దేవాలయం అని మనకు తెలుస్తుంది, పురాతనమైనటువంటిది. ఈడొకటి ఒళ్ళుబండ కూడా మనకి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దీనివల్ల ఏంటంటే భక్తులకు కావాల్సినటువంటి కోరికలు కోరుకోవడానికి ఈ బండను మరి ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఉండి ఇక్కడికి వచ్చినటువంటి భక్తులు ఈ యొక్క కోరిన కోరికలు కోర్చేటువంటి యొక్క ఈ యొక్క ఈ రెండు ధ్వజస్తంభాల మధ్య ఉన్నటువంటి మనం ఈ విధంగా పెట్టుకొని కోరిన కోరికలను మన మనసులో మనస్ఫూర్తిగా కోరుకున్నట్లయితే అవి జరుగుతాయనేటువంటి ప్రగాఢమైనటువంటి విశ్వాసము ప్రతి భక్తుల లోపల ఇక్కడ ఏర్పడి ఉంది. కాబట్టి ఇది పురాతనమైనటువంటి దేవాలయము ఇది. కాబట్టి ఇది ఎంతో పవిత్రమైనటువంటి దేవాలయంగా మనం చెప్పుకోవడం జరుగుతుంది. రైట్.
ఇక్కడ మనం చూస్తున్నటువంటి Kodakanchi దేవాలయం ఉన్నటువంటి శ్రీ ఆదినారాయణ స్వామి వారి దేవాలయం యొక్క ఈ యొక్క భూమి ఇదంతా కూడా చెరువులో ఉంది. ఇది ఒక వంద సుమారుగా ఒక వంద ఎకరాల లోపల ఈ దేవాలయం అనేటువంటి నిర్మించబడి ఉంది. ఇది పురాతనమైనటువంటి దేవాలయం. దీని పక్కనే కూడా ఒక కోనేరు కూడా ఇక్కడ నిర్మించబడి Kodakanchi మన యొక్క ఈ దేవాలయంలోనే ఆదినారాయణ స్వామి దేవాలయంలోనే ఇక్కడ మన శివుడు కూడా కొలువై ఉన్నారు. మహాదేవుడు మరియు ఆంజనేయ స్వామి కూడా ఇక్కడ కొలువై ఉండడం విశేషం. మరి ఈ దేవాలయాలు చాలా పురాతనమైనవిగా చెప్పుకోవడం జరుగుతుంది. Thank you.